Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Chimney ప్లేట్లు, చిమ్నీ క్లీనింగ్ ఇదంటేనే చాలామందికి అబ్బా అనిపిస్తుంది. అంత జిడ్డుగా ఉంటాయి, క్లీన్ చేయాలంటే చాలా కష్టపడిపోతుంటారు. అసలు మనం రోజువారీ ప్లేట్లు ఎంత ఈజీగా క్లీన్ చేస్తామో చిమ్నీ ప్లేట్లు చెయ్యి టచ్ చేయకుండా అంత ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఈ జిడ్డు మొత్తం కూడా మనం చెయ్యి పెట్టక పెట్టకుండానే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ చిమ్నీ ప్లేట్లలో ఎంత జిడ్డు ఉందంటే మామూలుగా లేదు. అసలు ఇదైతే ఒక త్రీ మంత్స్ నుంచి నేను క్లీన్ చేయకుండా ఉంచాను, ఎందుకంటే ఇది చూపించడానికే. మామూలుగా త్రీ మంత్స్ వరకు క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాక్ వస్తే మనం కుక్ చేసేటప్పుడు మన ఫుడ్లో కూడా పడిపోతుంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇంత జిడ్డు కూడా పట్టదు. ఎంత జిడ్డుగా ఉంటుందంటే ఇంక ఇదంతా కూడా పట్టేసింది ఘోరంగా. ఇలాంటిది తలతల మెరిసిపోయే విధంగా కష్టం లేకుండా, ఇది నాకు తెలియనప్పుడు కూడా నేను ఎంతో కష్టపడ్డాను తెలుసా. మా మా కింద పని ఆవిడ ఉంటుంది, ఆవిడకైతే నేను మనీ ఇచ్చి కూడా తోమించాను, కానీ అస్సలు క్లీన్ కూడా అయ్యేవి కాదు, జిడ్డు జిడ్డుగా ఉండేవి. నాకు ఈ టిప్పు తెలిసినాక అసలు ఇంత ఈజీ అయినప్పుడు వన్ మంత్కి ఏంటి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూడా వాష్ చేసుకోవచ్చు అనిపించింది. అసలు లోపల కూడా చిమ్నీ ప్లేట్సే కదండి, అది మొత్తం కూడా ఆయిల్ అనేది బాగా పట్టేసింది ఒక త్రీ మంత్స్ చేయకపోవడం వల్ల. నాకు ఎక్సెస్ ఆయిల్ కూడా బ్యాక్ వచ్చేస్తుంది, అందుకే ఇంకా ఓవర్గా అయిపోయిందని ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇంత జిడ్డుగా ఉన్నాయి, తలతల మెరిసిపోయే విధంగా చేశాను. ఇది కూడా ఈ ప్లేట్లు అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఇది ఎప్పుడు కూడా ఇంత జిడ్డు అయిన అవ్వనిచ్చామనుకో ఇది క్లీన్ చేయడం చాలా కష్టమైపోతుంది. చాలామంది ఇవన్నీ చేయలేక అర్బన్లో బుక్ చేసుకొని చేస్తూ ఉంటారు. అంత అవసరం లేదండి, అర్బన్ క్లీన్లో అంత మనీ వేస్ట్ చేయడం కంటే ఈ సింపుల్ చిట్కాతో ఈజీగా చేసుకో చేసేయచ్చు. మనకి ఈ మధ్య కాలంలో క్యారీ బ్యాగ్స్ కవర్స్ అన్నీ బ్యాన్ చేస్తున్నారు కదా, ఎక్కువ మంది ఈ క్యారీ బ్యాగ్స్ ఇస్తున్నారు. ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అస్సలు పడేయకుండా ఇలాంటివి జిడ్డు అంటే మనం క్లాత్ వాడినప్పుడు వాటిని వాష్ చేయడం పెద్ద టాస్క్ అయిపోతుంది. మళ్ళీ ఇవన్నీ ఏంటంటే ఇవి వీటితో వాష్ మొత్తం క్లీన్ చేసామనుకో వాటిని ఇవి డైరెక్ట్గా బయటపడేయచ్చు. వీటిని అయితే ఫస్ట్ ఊరికే అంటే ఎంటీగానే నేను ఆయిల్ అంతా మొత్తం తీసేసాను బయటికి. జస్ట్ ఏం అప్లై చేయకుండా జస్ట్ అక్కడక్కడ డ్రాప్ డ్రాప్గా ఆయిల్ ఉంటుంది కదా, అదంతా దీంతో తూడ్చేసాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత మనము ఇది మొత్తం నీట్గా చూడండి, అట్లా తీస్తుంటే కూడా ఈ క్లాత్ ఎంత బాగా వస్తుందో, ఎంత జిడ్డు అయితే చాలా పట్టేసింది. ఎప్పుడైనా సరే మన కిచెన్ నీట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. నాకు ఇవన్నీ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పనులు అలా పెండింగ్ ఉన్నాయనుకో ఎప్పుడు చేయాలని అదే ఉంటుంది మా ఇంట్లో.
ఇలా అయితే మొత్తం క్లీన్ చేసిన తర్వాత దీంతో ఒక టూ త్రీ టైమ్స్ వేరే వేరే క్లాత్స్ అంటే ఇలాంటివి ఇంకా వాటితో కూడా మొత్తం తీసేసాను. చూసారు కదా ఎంత జిడ్డు అంటేసిందో వీటికి. ఇంకా మామూలుగా మనము వీటితోనే సగం క్లీన్ అయితే అయిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి డ్రైనెక్స్. డ్రైనెక్స్ అంటే మనం మామూలుగా ఏదైనా సింకు బ్లాక్ అయినప్పుడు కూడా ఆ డ్రైనెక్స్ వేస్తాము. అదేంటంటే చెయ్యి అయితే చేయితో టచ్ చేయకూడదు అసలే. ఇందులో కొంచెం షాంపూ, మొత్తం డిటర్జెంట్ పౌడర్ వేసుకున్నాను. ఏరియాలు వేసేసుకుని కొంచెం వాటర్లో వాటర్ వేసేసి అదే మళ్ళీ అదే నేను ఇప్పుడు చూపించాను కదా క్యారీ బ్యాగు, దాంతోనే అందులో డిప్ చేసి మొత్తం మళ్ళీ ఇంకా ఫ్రెష్గా ఇంకొకటి తీసుకున్నాను. ఇది ఫ్రెష్గా దీంతో అయితే అప్లై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము అక్కడ చేయి పెట్టకుండా ఆ డ్రైనెక్స్ పౌడర్ని అసలు చేయి పెట్టొద్దు, కాలిపోతుంది. ఆ డ్రైనెక్స్ దాన్ని పాత బ్రష్తో కొంచెము వాటర్లో తడిపేసి అప్లై చేయాలి. అప్పుడు ఏంటంటే అదంతా ఊడిపోతుంది అసలు మొత్తం. చూడండి ఎంత క్లీన్ చేసినా ఇక కిచెన్లో రోజు మనం వంటలు చేస్తూ ఉంటాం కదా, పడుతూనే ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఈ పైన మాత్రం నేను ఎప్పుడు వీక్లీ వన్స్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాను. అయినా మనం కుక్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఆ పోపు వేసినప్పుడు అదంతా ఆవిరి పట్టేస్తుంది. ఇప్పుడు ఆ డ్రైనెక్స్ దాంతో కూడా చాలా ఈజీగా పోతుంది. కాకపోతే ఫింగర్ పెట్టొద్దు, కేర్ఫుల్గా చేసుకోవాలి. అది ఆప్షనల్, లేదంటే ఇట్లా షాంపూలోనే డిటర్జెంట్ పౌడర్ కొంచెం హాట్ వాటర్లో కలిపేసి అయితే నేను చేస్తున్నాను. ఒక మరీ జిడ్డుగా ఉంటే ఆ డ్రైనెక్స్ పౌడర్ని అయితే బ్రష్తో, పాత బ్రష్ ఏదైనా ఉంటే దాంతో అప్లై చేసి. ఇలాంటి చిన్న చిన్న క్యారీ బ్యాగ్స్ మీకు మీరు ఎక్కడ ఏమైనా పర్చేజ్ చేసినప్పుడు తెచ్చుకుంటాం కదా, అవి తప్పకుండా స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ కబోర్డ్ల పైన కానీ ఆయిల్ పడినా కూడా ఎటువంటి మరకలైన గ్యాస్ దగ్గర కూడా ఈజీగా తూడ్చి బయట పడేయచ్చు ఈ లిక్విడ్తో. ఈ లిక్విడ్ కలిపేసి చాలా యూజ్ అవుతుంది. నేను ఇంతకుముందు కూడా చూపించాను, అంటే స్విచ్ బోర్డులు కూడా బ్రష్తో క్లీన్ చేసి అప్పుడు ఇవి కూడా నేను మీకు ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా సరే ఇప్పుడు మిక్సీ కానీ ఇలాంటివన్నీ బాగా జిడ్డు పట్టిపోతుంటాయి కదా, ఆ వాటికి క్లాత్లేసి రుద్దితే అంతగా నీట్గా ఉండవు. అంటే ఇది వాడి యూజ్ అండ్ త్రో అన్నమాట, వాడి బయటపడేయచ్చు. చూసారు కదా ఎంత క్లీన్గా అయిపోయిందో. ఇప్పుడైతే ఒక బకెట్లో, ఈ బకెట్ అడుగు భాగంలో కూడా ఇది గార్డెన్లో ఉంటుంది ఈ బకెట్, అంటే మొక్కలకు వాటర్ పోయడానికి ఎప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి ఈ బకెట్ కూడా మొత్తం పాకురు వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ బకెట్లో వేసేసి చూసారు కదా ఎంత జిడ్డుగా మారిపోయినాయో చిమ్నీ ప్లేట్లు, దారుణంగా ఉన్నాయి అసలు, చేయి పెట్టలేము ఇంకా అందులో. ఈ బకెటెడ్ మొత్తం ఇవి మునిగిపోయే విధంగా ఇందులో వేసేసి మునిగిపోయే విధంగా అయితే వాటర్ అయితే ఫిల్ చేయాలి. ఇంక ఇలా వేసి ఒక రోజు మొత్తం పక్కకు పెట్టామంటే జస్ట్ తీసి ఇంకా మనం వాటికి పెట్టేయడమే, చెయ్యి పెట్టి రుద్దాల్సిన పనే లేదు, అంత ఈజీగా పోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు డ్రైనెక్స్ పౌడర్. ఇది చాలా యూజ్ అవుతుంది, కానీ ఇది దీన్ని టచ్ చేయొద్దు. ఇది ఎందుకంటే చేయి కాలిపోయే కాలిపోతుంది, అంత పవర్ అన్నమాట. అసలు చేయితో ఫింగర్తో కానీ అసలు టచ్ అవ అవ్వనివ్వద్దు. కట్ చేసి ఇంకా డైరెక్ట్ అందులో వేసేసి ఇంకా వాటర్ ఫిల్ చేయటమే, అంతేగాని మన చేయికి మాత్రం తగలనివ్వకూడదు. తగిలితే మాత్రం కాలిద్ది. యాసిడ్ ఎంత పవర్ఫుల్ ఇదంత పవర్ఫుల్. అందుకే మనకి బాత్రూంలో కానీ లేదంటే కిచెన్లో సింక్లో కానీ ఏదైనా ఇరుక్కుపోయినా కూడా వాటరు స్ట్రక్ అయినప్పుడు ఇది వేసామనుకో ఈజీగా వెళ్ళిపోతాయి. అందుకే ఇది తప్పకుండా మీ సింకులో ఎక్కడైనా వాటర్ బ్లాక్ అయితే ఇది వేసి చూడండి, ఈజీగా వెంటనే అసలు క్లియర్ అయిపోతుంది. అంత పవర్ఫుల్ అనమాట. ఏదున్నా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది చిమ్నీకి మాత్రం చాలా బాగా పనిచేసిందండి. చిమ్నీ క్లీన్ చేయడం కానీ ప్లేట్స్ క్లీన్ చేయడం కానీ అసలు అద్భుతం అని చెప్పొచ్చు. ఇది లేనప్పుడు మాత్రం ఈ ఈ చిట్కా నాకు తెలియనప్పుడు మాత్రం చాలా కష్టపడ్డాను. ఎలా అంటే రుద్ది రుద్ది వేళ్ళు కూడా అసలు కొంచెం జిడ్డుగా మారిపోయాయి, అలా అయిపోయాయి అప్పట్లో తెలియక. ఇదే విధంగా నానవేసేదాన్ని కానీ డ్రైనెక్స్ వే వేయకపోయేదాన్ని. ఓన్లీ హాట్ వాటర్లో బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేసి చేసేదాన్ని. అప్పుడు అంతా వర్క్ అవ్వలేదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా నేను. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ వాడాను. ఇంతకుముందు కూడా లాంగ్ బ్యాక్ కూడా ఒక వీడియో ఉంటుంది, ఇది అప్పుడప్పుడు చేసినప్పుడు తీస్తూ ఉంటాను వీడియోస్ అయితే. చూసారు కదా, ఇది ఒక రోజు తర్వాత మొత్తం ఆ జిడ్డంతా వాటర్లోకి ఫామ్ అయిపోయింది. ఒక రోజంతా అలా వదిలేయాలి అంతే, ఇంకా వాటిని టచ్ కూడా చేయొద్దు. ఒక రోజు ఏంటి రెండు రోజులు వదిలేసినా పర్వాలేదు, జిడ్డుని బట్టి. నాకు తెలిసి అయితే అది ఒక రోజులోకే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా ఆఫ్టర్ వన్ డే తర్వాత చూడండి, ఇంకా తీసాను అంతే అందులో నుంచి. అందులో మాత్రం మీరు డైరెక్టు చెయ్యి వెంటనే పెట్టొద్దు. ఇదేంటంటే కొంచెం ఓపెన్ చేసిన ప్యాకెట్ కాబట్టి పవర్ పవర్ అంత లేదు. మరీ అప్పటికప్పుడు మనం కొనుక్కొచ్చిన ప్యాకెట్ వేస్తాం కదా అందులో, ఇది ఏంటంటే నేను కట్ చేసి పక్క పెట్టాను కాబట్టి కొంచెం పవర్ తక్కువ ఉంది అందులో. చూసారు కదా ఎంత చక్కగా ఉంది. ఇంకా తోమాల్సిన పని ఏముందండి, ఈజీగా. కాకపోతే కొంచెం జిడ్డు ఉంటుందని చెప్పేసి నేను మామూలుగా మనం అదే ఎక్సో ఉంటుంది కదా, ఎక్సో సోప్తో మామూలుగా జస్ట్ పైన వాష్ చేసి, అంటే ఆ ఆయిల్లో ఆ బకెట్లో వేసి ఉంచాను కదా, దానికోసం ఇలా కొంచెం సోప్ పెట్టి రుద్దానే తప్ప అసలు ఎక్కడ జిడ్డు కానీ మరకలు కానీ ఏమీ లేవు. ఎంత ఈజీ అంటే ఇంకా చూసారు కదా, ప్లేట్లు కడిగినంత ఈజీ అని మీకు చెప్పాను కదా ముందే. గింత శ్రమ లేకుండా ఒక మన చిమ్నీ దగ్గరే, అంటే చిమ్నీనే క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి ఈ చిమ్నీ ప్లేట్లు అయితే అంత జిడ్డు ఆయిల్ పట్టేసినా కూడా మనకు గింత శ్రమ అనేది ఉండదు.
మనం ఫుడ్ తిన్న ప్లేట్ కడిగినంత ఈజీ అన్నమాట. అంత ఈజీ టిప్ని మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఈ టిప్ వాడుంటే కామెంట్లో తెలియజేయండి మీకు తెలుసుంటే. చూసారు కదా, అవి మొత్తం ఆరబెట్టిన తర్వాత ఎంత క్లీన్డ్గా ఎంత బాగున్నాయో అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది ఇప్పుడు నేనైతే దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇదే ట్రై చేస్తున్నాను. మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా నేను ఒక వీడియో కూడా పెట్టాను, ఇది సేమ్ ఇదే ఇలానే చేశాను. కావాలంటే అది మా ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. చూసారు కదా, తలతల మెరిసిపోతున్న జిడ్డుగా ఉన్నవి చిమ్నీ ప్లేట్లు ఎంత ఈజీగా తలతల మెరిసిపోతున్నాయో మీరు చూడొచ్చు. ఇంక ఇప్పుడు ఏం లేదు, ఇంకా మనం యాజ్ it ఈజ్గా అక్కడ ఫిట్ చేయటమే. ఒక రోజంతా చిమ్నీ లేకుండా వంట చేయడం కూడా కష్టమే అనిపించింది నాకు. ఎందుకంటే బాగా చిమ్నీ వేయటం అలవాటు కదా, అది వేయకుండా ఆ పోపు ఘాటు ఇంట్లోనే ఉంటుంది. అది వేస్తేనే మనకు అంటే సీలింగ్ కానీ అక్కడ ఆయిల్ పడకుండా నీట్గా ఉంటుంది. ఇది ఒక చేతితో పెట్టడం కష్టంగా ఉంది, అందుకే ఫోన్ ఆఫ్ చేసి ఇంకా రెండు చేతులతో ఫిట్ చేసి పెట్టాను. ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. కొద్ది రోజుల వరకు అయితే కిచెన్ అంతా ఇలా చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఒక వన్ మంత్ వరకు మళ్ళీ పట్టేసినప్పుడు మళ్ళీ యాజ్ ఈజ్గా తీసి క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియో కోసమే ఒక త్రీ మంత్స్ వరకు అయితే క్లీన్ చేయలేదండి, అలాగే వదిలేశాను. మరి ఆ జిడ్డు చూపించాలి కదా, ఎంత జిడ్డుది ఎంత ఈజీగా క్లీన్ అయింది అనడానికి నేను అలా ఉంచాల్సి వచ్చింది. కానీ నేను కిచెన్ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి, అస్సలు అలా ఉంచుకోవడం నాకు ఇష్టం ఉండదు. డైలీ కూడా నేను మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను ఎవ్రీడే నైటు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching friends.